ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై.
ఒంటి టూ
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. రైట్, వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు వరుస ఉన్నాయా కలిపినాయనా?
అన్నీ వేసినాయి.
అన్నీ కలిపినాయి. బౌద్ధనాయ గిలాలు భరోసా అయితే గ్యారంటీనా?
ఫుల్ భరోసా, గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది బుడారెడ్డిపల్లి,
బుడ్డారెడ్డిపల్లి. ఏది మండలం దానికి?
ఇటిక్యాల మండలం.
ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. అవునవునా. సంతకి ఇదే వారమేనా ఫస్ట్ టైం రావడం ఎమ్మిగనూరు సంతకు?
ఇప్పుడు
రైట్. మీరు వ్యాపారమా రైతులా?
వ్యాపారం.
వ్యాపారం. మరి ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారం మార్కెట్కి?
ఈ రెండే తెచ్చినాం ఇక్కడ, ఒక కాడే ఒక లెంకనే తెచ్చినాం.
ఇది ఒక్క కాడే తెచ్చినారు ఈ వారానికి అయితే. రైట్. రేట్ ఎట్లున్నాయి మరి? అక్కడ మేలంటారా ఇక్కడ మేలంటారా?
ఇక్కడ ఉంది కానీ ఇక బాగానే ఎక్కుతారు. మాకు కొత్తగా ఈరోజు
అదే అవునవునా, కొత్త కదా, అదే సరుకుని బట్టి రేట్ ఉంటుంది మరి.
అగ్గిరోలు అగ్గిరోలు అయితే మా ఏరియా అంతోటి ఇగ్గరు. అవి వన్ ఫిఫ్టీ త్రీ పోయినట్టు
ఆహా, అవును అవునులేను అవునులే, అదే కదా. ఇక్కడ కిలారికి సీమకి మంచి డిమాండ్ అన్నమాట. ఒంగోలు తక్కువ, మీ మీ సైడ్కి మా సైడ్కి తేడా.
తక్కువ లేవు. చూస్తున్నాను చేయడం లేదు.
రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
రమేష్ double seven nine four zero one nine double seven zero.
Double seven nine four zero one nine double seven zero. Right friends, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.